నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Garimella silks, Vivekananda Nagar colony. Garimella silks నుంచి కూడా మనం చాలా వీడియోలు ప్రతి వారం కూడా మంగళవారం, శుక్రవారం అందిస్తూ వస్తున్నాము. చాలా మంచి శారీస్ అండి, బాగుంటున్నాయి. ఆ అబ్బాయి కూడా ఏంటంటే, అంటే సురేష్, మీకు చక్కగా బడ్జెట్ నుంచి ప్యూర్లు కూడా మంచి రేట్లో ఇస్తూ మంచి క్వాలిటీ ఇస్తూ వస్తున్నాడు. మరి ఈ వారం మనకిస్తున్న శారీస్ ఎటువంటివి, అలాగే ఎంత ధరలో వస్తున్నాయి, ఇవన్నీ కూడా సురేష్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు మాత్రం చూసేయండి. నచ్చిన వారు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు, లేదంటే మీరు హాయిగా స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
హాయ్ అండి, నమస్తే. నేను మీ Suresh. Welcome to nagasree diaries. ఈరోజు ఏం చూస్తున్నాం అంటే కలెక్షను మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కలెక్షన్స్ వచ్చినాయండి. అంటే ఇవన్నీ కూడా 2500 దగ్గర నుంచి అప్ టు 6000 వరకు అండి. మంచి కలెక్షను. మంగళగిరి కావచ్చు, మాధవరం కావచ్చు, చందేరి, అలానే కోట, తాంజూర్ పెయింట్స్ అయితే సూపర్గా ఉన్నాయి. మేడం తమ్నైల్లో పెట్టారు అంటే మంగళగిరి మీద తాంజూర్ ఫస్ట్ టైం అనేది 100% మన దగ్గరే వచ్చినాయండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మంచి కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. 2395లో అసలు ఎంత డిమాండ్ ఉందంటే, అంటే మంగళగిరిలో ఆర్ని బార్డర్, చక్కగా గ్యాప్ బార్డర్ వచ్చి రీసెంట్గా రమ్యకృష్ణ గారి మూవీలో కూడా ఎంట్రన్స్లో ఇదే కట్టారనమాట. అంటే మూవీకి కోకోనట్ బ్రేక్ ఉంటుంది కదా, ఆ సీన్లో చూడండి ఇలా మంచి కలర్ కాంబినేషను చాలా నీట్గా ఉన్నాయి. ప్రైస్ చూసామంటే 2399, 2400 రూపీస్కి అల్టిమేట్ అనమాట. మంచి కలర్ చార్ట్ వచ్చినాయి. మంగళగిరిలో ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ వస్తూనే ఉన్నాయండి. గిఫ్టింగ్ పర్పస్ కావాలన్నా, లేదు మీకు ఓన్గా కట్టాలన్నా కూడా చాలా మంచి కలర్స్ వచ్చినాయి అన్నమాట. ఒకటి కాదు. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్తే ఇలా మంగళగిరిలోనే సాఫ్ట్ బేస్లో వస్తుందండి. పళ్ళు వస్తుంది కలంకారీ అనమాట. బోర్డర్ అంతా కూడా కలంకారీ ప్యాచ్ వస్తుంది. స్మాల్ టెంపుల్ బోర్డర్ వచ్చి హైలైట్ ఉంది. మనం ఫస్ట్ టైం ఇలా గట్టినేత మీద ప్యూర్ పెన్ కలంకారీ ప్యాచ్ చేయించాం. గట్టినేత ఇది ప్యూర్లో వస్తుంది, గట్టినేతలో వస్తుంది. ఇలా మనకి ప్యూర్ గట్టినేత మీద కావాలన్నా ఉన్నాయి, లేదు మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇలా కావాలన్నా ఉన్నాయి. ఇది వచ్చేసరికి పెన్ కలంకారీ చూడండి, ఇలా ప్యూర్లో వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా గట్టినేతలో, ఇవన్నీ కూడా రీస్టాక్ అయినాయి అండి. ఎంత డిమాండ్ ఉందంటే లాస్ట్ టైం వీడియోకి ఒక్క మెరూన్ కలర్కి ఒక 35 to 40 ఉన్నాయి. ఎల్లోకి ఎన్ని ఉన్నాయమ్మా? 21 ఉన్నాయండి ఎల్లోలకి. ఈ పర్పుల్ చూడండి, మేడం గారు లేబడికి ఎల్లోకి తక్కువ మెరూన్కి ఎక్కువ అంటున్నారు.
ఆరెంజ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇలా స్నఫ్ ఒక్కటి కాదనమాట, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. ఇవన్నీ ప్యూర్లో ఎంత నీట్గా ఉన్నాయంటే అల్టిమేట్గా ఉన్నాయండి. ఫెస్టివల్కి లేదా అకేషన్కి ఏదైనా ఒక 5000లో మన శారీ అనుకుంటే I close చేసుకుని మంగళగిరికి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే అంత బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్లో వచ్చినాయి. నెక్స్ట్ ఐటెంకి వెళ్దాము. ఇలా మనకి పళ్ళు ప్రింటెడ్ వచ్చి బార్డర్ చూసామంటే చక్కగా ఇలా ఫ్యూజన్ కాన్సెప్ట్లో ప్రింటెడ్ వస్తుంది కదా, బాడీ అంతా కూడా ప్లెయిన్ బేస్ అనమాట. కలర్స్ చూసామంటే వీటిలో కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయండి ఇవన్నీ కూడా. 2695లో మంచి కలర్ చాయిస్ హైలైట్ ఉన్నాయి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. ఇలా ఇవన్నీ కూడా 2695కి ఫాలింగ్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్, మీరు ఎలా వాడినా ఏమీ కాదు చీర. మెయింటెనెన్స్ ఈజీ, జర్నీ పర్పస్ కట్టచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటాయి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతే తాంజూర్ పెయింట్లో హ్యాండ్ పెయింట్ కాన్సెప్ట్ అనమాట. ఇలా బోర్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇవి మనకి 5500లో వస్తుందండి. ఇంకా ఓపెన్ కూడా చేయాలి, కొత్త శారీస్ ఇలా వస్తాయి. బోర్డర్ చూడండి నీట్గా ఈ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఎలిఫెంట్ వచ్చి చక్కగా చిన్న క్రియేపరు కొమ్మ నీట్గా ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్, బాడీ అంతా ఇలా 5500లో ఉన్నాయి. వీటిలో కూడా కలర్స్ నెంబర్ 1 కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్ టోన్స్ 5500లో. ఇది గట్టినాథ మీద hand paint. Last time video చేస్తే కామెంట్స్ వచ్చినాయి, ప్రాపర్గా వేసే వాళ్ళతో కంపేర్ చేయండి అని చెప్పని. ప్రాపర్గా వేస్తారండి. సారీకి ఎంత తీసుకుంటున్నారు? 13,000 to 18,000 తీసుకుంటున్నారు. అంత బడ్జెట్ అందరూ పెట్టగలుగుతారా? కామెంట్ చేయడం ఈజీ. ఈ వర్క్ ఇప్పుడు ఈ వర్క్ చేసేవాళ్ళు కూడా వర్కరే. మీరు ఆర్కిటెక్టే కదా, అంటే ఆర్ట్ చేస్తుంటారు కాబట్టి మీరు చేసిన వర్క్ ఎవరైనా కామెంట్ చేస్తే మీకు ఎలా ఉంటుంది? 3000 రూపీస్లో ఇంతకన్నా నీట్గా మీరు చేయగలుగుతారా? చేయగలుగుతారంటే కామెంట్ చేయండి, మేము చేస్తామని చెప్పని. ప్రాపర్గా ఉండే వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. మీరు 8000 7000 చెప్తున్నారు. మీరు 8000 రూపీస్కి నేను పెయింట్ వేపిస్తే శారీ కాస్ట్ కలిపితే 13,000కి వెళ్తుంది. మీరు కొంటారా అన్ని? అదే చక్కగా 7000లో మంచి ప్యూర్లో హ్యాండ్ పెయింట్ తెచ్చామనుకోండి, అందరూ కాదు ఒక ఇద్దరు ముగ్గురు కావాలని చెప్పని వేసే వర్కర్ని డిస్టర్బ్ చేయడం తప్పితే ఉపయోగం లేదు.
ఎంత నీట్గా వేశారు, ఎంత డిమాండ్ ఉంది, ఇంత క్వాంటిటీ ఇస్తున్నారు. మీరు కొమ్మ తిప్పు మీరు మీ వర్క్ మీకు నచ్చచ్చు 100%. మీరు ఎవరైతే కామెంట్ చేశారో మీ పేజీలో కూడా వెళ్ళి చూసా, మీ దాంట్లో కూడా 100 మిస్టేక్లు ఉన్నాయి. ఇంకా వీళ్ళ దాంట్లోనే ఒక పెయింటింగ్ అన్న స్కెచ్ కూడా జరగలే, ఇది జరగలే. అది చెప్తున్నాను కదా, ఎవరి వర్క్ గురించి అయినా కామెంట్ చేయడం నిమిషం పని. మనం ప్రాపర్గా చేస్తున్నామా, మనం ఏ ప్రైస్కి ఇస్తున్నామో చూసుకోండి. లేదు మీరు చేయగలుగుతారా, నాతో కాంటాక్ట్ అవ్వండి. ఓపెన్గా నా నెంబర్ పైనే ఉంది కదా, మేము వేయగలుగుతాం, మేము ఈ ప్రైస్కి వేస్తామని చెప్పండి. మీరు బెస్ట్ ప్రైస్కి బెస్ట్ డిజైన్ వేయగలిగారు అనుకోండి, మీకే ఇద్దాం. క్వాంటిటీ నాకు సరిపోవట్లే, వాళ్ళు వేసేది కూడా సరిపోవట్లే, నేను ఇంకో ఇద్దరు ముగ్గురిని చూస్తున్నాను. మీరు వెనక వేయగలుగుతారంటే కాంటాక్ట్ అవ్వండి, అంతేగాని కింద కామెంట్లు చేసి వాళ్ళని పాపం ఇబ్బంది పడడం ఎందుకు. ఇది చూడండి, ఇది హ్యాండ్ పెయింట్ డిమాండ్ అవ్వడం వల్ల, హ్యాండ్ పెయింట్ మ్యాన్ మేడ్ వల్ల టైం టేకింగ్ అవుతుంది. కానీ ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలా స్టిక్కరింగ్లోకి వెళ్ళామండి. ఇది డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో స్టిక్కరింగ్ అనమాట. మీకు దానివల్ల ఏంటంటే బాడీలో కూడా చక్కగా ప్రింట్ వచ్చింది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదే మన వాళ్ళు బాడీలో కూడా వేయాలంటే హ్యాండ్ పెయింట్ చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. ఓన్లీ బార్డర్ వేస్తేనే ఒక్కొక్కళ్ళు 3 నుంచి 4 రోజులు తీసుకుంటున్నారు శారీకి. అన్నీ 4000 రేంజ్లో వస్తున్నాయండి. మంచి కలర్ చార్ట్ వచ్చినాయి, ఇలా ఒకదాని మించి ఒకటి. ఇవన్నీ కూడా అవేనండి. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో. సేమ్ ఇంకా ఇదే రియల్ పెన్ కలంకారీలోకి వెళ్తే 18,000 అడిగారండి. సేమ్ ప్రింట్ వేయడానికి 18,000 అడిగారు. మళ్ళీ మధ్యలో లేదు, ఓన్లీ బార్డర్కే. మధ్యలో కూడా అయితే ఇంకా వెళ్ళిపోతుంది. బట్ మనం చూసామంటే 4000 రూపీస్కి శారీ ఇచ్చేస్తున్నాం. పళ్ళు ఇంత రిచ్ పళ్ళు వచ్చి, సురేష్ ఒకసారి కడతాం, 2 సార్లు కడతాం, మళ్ళీ రిపీట్ చేయం మేము. అలాంటి అనుకున్నప్పుడు ఈ బడ్జెట్కి వెళ్ళిపోండి, నీట్గా ఉంటాయి ఇవన్నీ కూడా. చూడండి ఇలా సింగిల్ పీస్ వచ్చిందండి. ఇది మనకి ఇలా మంగళగిరిలో తంజావూరు పెయింట్లో స్టిక్కరింగ్. ఇది హ్యాండ్ పెయింట్ ఉంది, గెట్నాథ్ మీద ఉంది, రెగ్యులర్ మంగళగిరి మీద ఉంది. చూసారు కదా, వివరంగా దేనికి అది చెప్పాం, ప్రైస్ కూడా సహా డీటెయిల్స్ ఇచ్చాం అనమాట. బాందీలో మనకి సాటిన్ క్రేప్ అండి, ఆర్ మోడల్ సిల్క్. రెగ్యులర్గా ఎన్ని చూపించినా కూడా, ఎన్నిసార్లు వచ్చినా మీకు వీడియో చేసేంత టైం కూడా ఉండట్లేదండి. స్టాక్ వస్తుంది, సోల్డ్ అవుట్ అవుతూనే ఉన్నాయి అనమాట. ఎప్పటికప్పుడు ఫ్యాషన్ స్టాక్ వస్తూనే ఉంటాయి. పళ్ళు చూసామంటే ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. ఈ శారీ స్పెషల్ ఏంటంటే కొంచెం స్టౌట్గా ఉన్న వాళ్ళు కట్టినా ఫాలింగ్ ఉంటుంది, లీన్ కనిపిస్తారు. కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళు కట్టినా చీర చీరలా ఆనుతుంది. ఎందుకంటే మీకు హెవీలో వస్తుంది, మిడిల్ అంతా చూసామంటే ఇలా ప్రింట్లో వస్తుంది. బట్ రోల్ అయిన తర్వాత ఫినిషింగ్, ప్రాపర్ ఫినిష్ అయితే సూపర్ ఉంటుందండి. కలర్ మ్యాచింగ్స్ అయితే అల్టిమేట్ కలర్స్ వచ్చినాయి. ఒక 5 కలర్ షర్ట్ వచ్చిందండి. మన ప్రైస్ వచ్చేసరికి 8595.
చూడండి, మంచి పీచ్కి స్నఫ్ కలర్. ఇది చూసామంటే పీచ్ విత్ పర్పుల్. నెక్స్ట్ ఇది చూడండి, గ్రేకి గోల్డిష్ కలర్ అనమాట. గ్రే కలర్ వచ్చి goldish colour border, ash with ఇలా నీట్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ చూసామంటే ఇలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. నెక్స్ట్ ఇది చూడండి, గ్రేకి బ్లూయిష్ అనమాట. ఇవన్నీ కూడా మనకి 8595లో వస్తున్నాయి. వీటిలోనే ఇప్పుడు తాంజూర్ పెయింట్ చూసాం, పెన్ కలంకారీ బోర్డర్ చూసాం. బట్ ఇది చూసామంటే పెన్ కలంకారీ కాన్సెప్ట్ వస్తుంది, బట్ not pen Kalamkari కాదండి. చక్కగా మనకి మోడల్లోనే బోర్డర్ అంతా కూడా ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది అనమాట. ఇలా కలంకారీ ప్రింట్. పళ్ళు చూసామంటే గచ్చి పళ్ళు, బాడీ అంతా కూడా సింపుల్ బాందిని బుటీ వస్తుంది. ఈ సారీ రోల్ ఫినిష్ అయితే ఇంకా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. చాలా చాలా బాగున్నాయండి. వీటిలో మంచి కలర్ చార్ట్ వచ్చినాయి, కొన్ని మాత్రమే చూపిస్తున్నా మీకు. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇలా పళ్ళు వచ్చేసరికి బిగ్ పళ్ళు వస్తుంది అనమాట. అంటే సింగిల్ లేయర్ వేసినా కూడా పళ్ళు పళ్ళులా కనిపిస్తూ ఉంటుంది. ఇలా 1.5 మీటర్ పళ్ళు వస్తుంది. బాడీ అంతా కూడా సింపుల్గా వితౌట్ బార్డర్తో ఇలా బుటీ వస్తుంది. నెక్స్ట్ ఇంక ఇలా జార్జెట్లో అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్రేప్లోనే. స్టిచ్ చూడండి, పళ్ళు గాచి పళ్ళు వచ్చి బాడీ అంతా కూడా సింపుల్ బాందిని బూటీ, ఇలా సింపుల్ బాందిని బూటీలో. నెక్స్ట్ ఇది చాలా బాగుందండి. ఇది మనం ఆర్డర్ బేస్ మీద తెప్పిస్తూనే ఉంటాం ఈ చీర ఎప్పటికప్పుడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. బాడీ అంతా మంచి పింక్ వచ్చి లెమన్ ఎల్లో మ్యాచింగ్ వస్తుంది. ఎడ్జ్లో చూసామంటే కాంట్రాస్ట్ గర్మిల్లాలో అంటే ఎక్కువ ఒకే కలర్ కాంబినేషన్ ఎక్కువ ఆర్డర్ వచ్చే సారీలో ఇది ఒకటి ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చాలా బాగుంటుందండి. చీర చూస్తున్నాను కంటే కూడా కడితే ఇంకా చాలా బాగుంటుంది. వీడియో కంటే కూడా లైవ్లో ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, అంటే ఫిబ్రవరి నుంచి ముహూర్తం సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎంగేజ్మెంట్కైనా లేదు మ్యాచెస్కైనా ఫోటోషూట్ జరగాలి అనుకున్నప్పుడు ఇలా మనకి ప్యూర్ జార్జెట్స్లో రోల్ అయిన తర్వాత చాలా చాలా బాగుంటుందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా స్మాల్ చెక్స్ కాన్సెప్ట్లో వస్తుంది, అంటే వింటేజ్ కాన్సెప్ట్ లాగా. పళ్ళు చూసామంటే నక్షత్ర జార్జెట్ డిజైన్ వస్తుంది. బాడీ అంతా కూడా సింపుల్ బాందిని బుటా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వస్తుంది. చాలా నీట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కట్టినా ఎవరు కట్టినా కూడా హైలైట్ ఉంది. ఇలా మనకి షిఫాన్లో కావాలో ఉన్నాయి, లేదు ఇలా జార్జెట్లోనే షేడెడ్లో వీటికంటూ ఇంక సపరేట్ ఫ్యాన్స్ ఉంటారు. ఇవి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాయి, ఎప్పటికీ ఫ్యాషన్ అండి. కట్టి కట్టి మీకు స్క్రోన్ తప్పితే చీర ఎన్నాళ్ళని ఇలానే ఉంటుంది. ఇలా పళ్ళు, చీర అంతా ఇలా వస్తుంది. మంచి ఎల్లో మ్యాచింగ్లో, ఎల్లోకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఇది చూడండి, మంచి రెడ్, రెడ్లో కూడా డిఫరెంట్ చార్ట్ వస్తుంది. ఇలా ఇవన్నీ కూడా గ్రేయిష్. నెక్స్ట్ చూడండి, సెల్ఫ్లో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్. నెక్స్ట్ చూసాము అంటే మనం ఓపెన్ చేసిన బ్లూలోనే ఇది ఒక పింక్. చూడండి రాయల్ బ్లూ ఎంత బాగుందో. రాయల్ బ్లూకి చాలా బాగుందండి శారీ. శారీ ఎప్పుడైనా సరే ఇలా ఫుల్గా కడితే ప్రింట్ ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అంటే పెళ్లి కూతురు 7 శారీస్లో ఒకసారి సెట్ చేయొచ్చు, నీట్గా ఉంటుంది శారీ కూడా, లైట్ వెయిట్లో ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ ప్రైస్లో వస్తాయి. నెక్స్ట్ చూసామంటే ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి, 2300, 2500 అలాగా చాలా ఉన్నాయండి. కొన్ని వీడియోలో ఏంటంటే అన్నీ చూపించడం, స్టోర్కి వస్తే ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు. మా వాళ్ళు జార్జెట్ బాందిని తీస్తే అన్న మంగళగిరి బాందిని వచ్చిందని చెప్పి అన్నారు. జార్జెట్ బాందిని, మంగళగిరి బాందిని చూడండి, పళ్ళు చక్కగా ఫ్లోరల్ ప్రింట్లో వస్తుంది. బాడీ అంతా కూడా మనకి బాందినీలో చిన్న బార్డర్. ఈ డిజైన్ మనకి డిజిటల్లో రెగ్యులర్గా ట్రెండ్ అవుతూనే ఉంటుందండి. ఎప్పుడు ఫ్యాషన్, ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ అనమాట. చక్కగా బాడీ అంతా కూడా ఇలా బాందిని స్టైల్లో వచ్చి, అంటే షిఫాన్ జార్జెట్లో వచ్చినాయి అనుకోండి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత బాందినియా అని ఆలోచిస్తుంటారు. బట్ మీకు మంగళగిరి మీద వచ్చేసరికి ఎవరైనా కట్టేయచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు సింగిల్ లేయర్ వేసినా ట్రాన్స్పరెంట్ ఉండదు, మీకు కనిపించి ఏమి హ్యాపీగా నీట్గా సింగిల్ లేయర్ వేయచ్చు.
ఇలా పళ్ళు కూడా చూడండి, మంచి పర్పులిష్ పింక్ వస్తుంది. బ్లాక్ అల్టిమేట్ ఉందన్నమాట. కలర్స్ అయితే దగ్గర దగ్గర ఒక 9 to 10 colours chart వచ్చిందండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. అసలు గ్రీన్ కూడా చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కాదు కానీ పర్పుల్ చూడండి. ఒకటి కాదండి, అసలు మంగళగిరి వాళ్ళు ప్రజెంట్ మ్యాచింగ్స్లో అదరగొడుతున్నాను అనుకోండి. ప్రజెంట్ అనే కాదు, ఫాస్ట్ అయినా ఫ్యూచర్ అయినా ఎప్పుడైనా సరే మంగళగిరిలో ఎవర్ గ్రీన్ కలర్స్ వస్తాయండి. మంగళగిరిలో వచ్చే కలర్ మ్యాచింగ్స్ రియల్గా వేరే వాటిలో రావడానికి కూడా చాలా టైం పట్టిద్ది. చూడండి పళ్ళు ఇలా వస్తుంది, బాడీ అంతా కూడా ఇలా. ఈ పింక్ చూడండి డిఫరెంట్గా, అంటే రాణి పింక్ కాదు, అలానే గేవా పింక్ కాదు, మిడిల్ వస్తుంది, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ చూసామంటే పీచ్ కలర్ సూపర్ ఉందండి షేడు, గోల్డిష్ పీచ్. పళ్ళు దీని వరకు సపరేట్గా వచ్చింది అనమాట. ఇలా పీచ్ వైపు సేమ్ బ్లౌజ్ కూడా చూసామంటే ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది, పీచ్ వైపు బ్లౌజ్ రెడ్, ఇలా రెడ్లో ఫ్లోరల్ డిజైన్. మంచి మంచి ప్రింట్స్ మంగళగిరిలో ఎప్పుడు వస్తుంటాయండి. ఏవైతే కొత్త కలెక్షన్ ఉన్నాయో అవి వరకే ఈ వీడియో చేయడం జరిగింది అనమాట. అందుకనే మీకు ఫ్యూజన్ కాన్సెప్ట్ లాగా వీడియోలో మిక్స్ మిక్స్ కాన్సెప్ట్ వస్తున్నాయి. ఇది చూసామంటే జార్జెట్లో సాటిన్ బార్డరు, మన ప్రైస్ వచ్చేసరికి 3795. మీరు మార్కెట్లో చూసే ఉంటారు ఈ ప్రైస్ ఎంత కొన్నారో కూడా, మీరు ఎవరితోనైనా కంపేర్ చేసుకోండి, ఎప్పుడు మన దగ్గర తక్కువే ఉంటుంది. ఇలా 3795కి షేడ్స్ చూసామంటే అల్టిమేట్ అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి ఇలా కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి పీచ్కి గ్రేయిష్ బేజ్, ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇవి కొన్ని మాత్రమే, స్టోర్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే ఎప్పటికప్పుడు అప్డేట్లు వస్తూనే ఉంటాయి మన దగ్గర. ఇలా ఇవన్నీ కూడా న్యూ కలర్ షర్ట్ అనమాట. ఇలా మంగళగిరిలో మనకి అప్లిక్ ప్యాచ్ స్టైల్ కావాలన్నా అన్నీ కూడా ట్రెండ్గా చూడండి. ట్రెండ్ అయిన బ్లూ కూడా ఉందండి మన దగ్గర, ఆల్ కైండ్ ఆఫ్ ఉన్నాయి. Thank you for watching. Collection నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కూడా స్టోర్లో ఎప్పుడు రెడీగా ఉంటాయి.